సరే నేను అల్లికి ఎక్కడికి వెళ్ళలేదు ఒక ఫోర్ లో వచ్చేస్తాను అన్ని విషయాలు తాతయ్య చెప్పేసాను మళ్ళీ ఫోన్ చేస్తాను ఆంటీ తొందరగా రండి బాయ్ ఓకే బాయ్ బాయ్

కాశ్మీర్ లో కపాల కుండలిని విద్యలో వాడు కూర్చున్న చోటకే సముద్రాన్ని రప్పించగల సమర్థుడు రాకుండలిక నా ఇంట్లోకి రా ముందు నేను ఎరికే ధైర్యం రా అబ్బే నేను పెట్టుకున్నానా మామా నాన్నలు పెట్టారు పెట్టావు నన్ను పిలిచావంటే నువ్వు నరుడివి కాహో నరు రూపరాక్షసుడివి నా సిన్నం తల పెట్టేవాడే నా సహాయం కొరతాడు జం జపాల కం కపాల కుండలీ జండాలి జపాల పిలిచిన విషయం జరిగిన సంగతి చెబితే జరగాల్సిన పని ఏంటో నేను చెబుతాను ఏ విషయాన్ని దాచినా నీకే నష్టం నిజం దాచకుండా నువ్వు చేసిన ప్రతి విషయం నాకు తెలియాలి చెప్పరా చెప్పా పురావస్తు శాఖడు ఆడిచ్చిన మాలే ఇంకా డెలివరీ అవ్వలేదు అప్పుడే పర్సంటేజ్ కోసం వచ్చాడు సార్ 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 నమస్తే ఇదేంటిది మూర్చలోకి బిళ్ళలా ఉంది మ్యాటర్ తెలిస్తే మూర్చ నీకు వస్తుంది సార్ ఇది మామూలు రాకి రేక్ కాదు ఇందులో ఉన్న రాతలు మనందరి తలరాత్రుల్ని మారుస్తాయి ఈ గుడి మ్యాప్ చూడండి ఇది మన గుడే కదా అవునమ్మా ఇంట్లో వజ్రాలు పెట్టుకుని వీధిలో ఎత్తునాలు ఏర్కొన్నట్లు ఇన్నాళ్ళు ఎక్కడెక్కడ కూడా తోపించాను ఇది మన ఊరి అభయ గుడి ఈ గర్భగుడి కింద కొన్ని కోట్ల విలువ చేసే నిధి నిక్షేపాలున్నాయి ఈ విషయం చెప్తే బోడి గోల్డ్ మెడల్ ఇస్తుంది అదే మనం తవ్వుకుంటే బోల్డ్ అంత గోల్డ్ వస్తుంది ఈ విషయం నాకు తప్ప డిపార్ట్మెంట్ లో గాని బయట గాని ఎవరికి తెలియదు తెలియకూడదు ఈ విషయం ఎక్కడా కూడా చెప్పకూడదు మాట సరే వాట గురించి చెప్తాను విను మైండ్ నాది గనక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నాకు మట్టి పని నీది గనక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వు గోల్డ్ అనగానే గోల్డ్ అంత ఆనందం చూసా మా బావ కళలో నువ్వు పర్సనేజ్ చెప్పగానే మా బావ కళలో చింతకులు చూస్తున్నాను నన్ను చూస్తావే లేదు సార్ చూడు సార్ నిధిని తవ్వాలంటే గుడిని ముయ్యాలి మీ కష్టాలు మీకుంటాయి ఫిఫ్టీ ఫిఫ్టీ ఓకేనా సార్ ఒరే ఆ కత్తి గురుగారు ఒకసారి రండి ఈ కత్తి మూడు అడుగులు మూడు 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 ఆరు ఆరు అబ్బో ఆరు అడుగులు పైనే ఉన్నావే ఏంటి సార్ కొలతలు దేనికి అంటే మా పావ కడదా ఆనందం చూట్టానికి నేను ఎవరి కొలతలైనా ఎర్రకి తీసుకొని ఉంటాను పెట్టరికి వద్దు సార్ వద్దు సర్ నాలుగు సంవత్సరాలు కష్టపడి రిసెచ్ చేశాను నాకు నాలుగు రాళ్లు మిగతాలుగా నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాబాయి బేరే బాగుంది తోపేసుకో నువ్వు తుడుచుకో అరే చెప్ బావకి బిజినెస్ తెలియదు అనుకున్నావు ఏందో నీ కష్టాన్ని నువ్వు తక్కువ చేసుకుంటున్నావు నేను గలత్ ఆద్మీని కాదు శంఠ తుడుచుకో అరే తుడుచుకోవాయా నీకు తెలిసింది నాకు చెప్పి తప్పు చేసినావు ఆ తప్పు నేను చేయదలుచుకోలే తలకైనా సచ్చడు కొడుకు దీన్ని కొన్నాం గాని కొన్నా దగ్గర నుంచి పని లేదు నిధి తవ్వాలంటే గుడి ముయ్యాలి రోజూ భక్తులు వస్తారు వారం వారం పెద్ద పెద్ద పూజలు చేస్తారు పంతులు పైగా పంచాక్షరి భవిష్యత్ పలుకుతుంది ఊరందరికీ తెలుస్తుంది అయినా సరే గుడిలో గుణపం దిగాలి ఏంటి కాదు ఆస్తి కలిసి వస్తే నా తల జాస్తిగా ఆలోచిస్తుంది అది ఏ తల తీయ నీకైనా జనాల భవిష్యత్తు గది చెప్పడం కాదు దాని భవిష్యత్తు నేను ముగిస్తా అంటే ఏంటి పంచాక్షరి చంపేస్తావా అన్నా పంచాక్షి ఊరంతా పూజించే దేవతనా ఆ జోలికి మాత్రం మనం మాట విన్నా పంచాక్షన్ని అంటే నిధిని వదులుకున్నట్టే దిగండి సార్ మాకేమి నోరు మెదిపితే నవరత్నాలు కాలు కదిపితేండేరాలు తొడుగుతున్నారు అయితే మేమేమిదన్నమాట నమస్కారం గురుజీ మా బావ గారు మా అక్క గారు చెప్పండి ఈ సిద్ధాంతికి తెలియని సిద్ధాంతం లేదు ఆ మాటకు వస్తే నక్షత్రాలు నా నెస్తాలు పంచాంగమే పంచో కొడితే నీ ఎవ్వ గుర్తుకు రావాలి మీరు కూర్చోండి గురు కూర్చోండి ఇప్పుడు చెప్పండి చెప్పరా తెలుగు స్థాపన గృహ ప్రవేశమా పెళ్ళా శోభనమా షష్టి పూర్త చిటికెలో చిటికెలో నవగ్రహాలు నిలబెట్టి కడతా ముహూర్తం ఏమిట శుభం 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 కాదు అశుభం ఒకర్ని చంపనీకి దుర్ముహూర్తం పెట్టాలి చంపడం ఏమిటి దుర్ముహూర్తం పెట్టడం ఏమిటి ఎవరిని చంపేద్దాం అనుకుంటున్నావురా పంచాక్షరి ఏమంటున్నావు ఏమంటున్నావురా దేవత లాంటి అమ్మాయిని చంపేస్తానంటవేమిటిరా మూర్ఖుడా నా జీవితంలో ఇప్పటివరకు ఇటువంటి దుర్ముహూర్తం పెట్టమని ఒక్కడు ఒక్కడు కూడా నన్ను అడగలేదు అందుకే కదా ఇప్పుడు పెట్టమంటుంది ఆహ్ మా బావ హ్యాండ్ చాలా మంచిది ఇక్కడ చౌ ముహూర్తానికి ముహూర్తం పెట్టావనుకో సిద్ధాంతి నీ సిద్ధాంతమే మారిపోద్ది ఓ లో మందు తప్పు వేస్తావా చపించానంటే స్పెషాలం లో వెళ్ళి పడతాం నాకు ఆగ్రహం తెప్పించకు ఆగ్రహం మీద లేకుండా పోతాం నా వల్ల కాదు